ట్రిపుల్ ఆర్ అంశంలో నష్టపోతున్న అన్ని గ్రామాల ప్రజలు ఏకతాటిపైకి రావాలని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR సూచించారు. ట్రిపుల్ ఆర్ పరిధిలోని ప్రజలు ప్రభుత్వం వద్దకు తమ డిమాండ్లను తీసుకెళ్లాలన్నారు. తెలంగాణ భవన్లో కలిసిన నల్గొండ, సూర్యాపేట జిల్లా, గజ్వేల్, సంగారెడ్డి నియోజకవర్గాల ట్రిపుల్ ఆర్ బాధితులు కలిశారు. ట్రిపుల్ ఆర్ వల్ల ఇబ్బంది లేకుండా చూస్తామని కాంగ్రెస్ నేతలు హామీ ఇచ్చారని గుర్తు చేసిన KTR అధికారంలోకి వచ్చాక రైతులకు నష్టం చేస్తున్నారని విమర్శించారు. గతంలో హైదరాబాద్లో ఓఆర్ఆర్ అలైన్మెంట్ను కాంగ్రెస్ ప్రభుత్వం ఇష్టారీతిన మార్చిందన్న KTR ప్రస్తుతం అదే రీతిలో ట్రిపుల్ ఆర్ను మారుస్తున్నారని ఆరోపించారు. గ్రామాల్లో తీర్మానాలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలు బహిష్కరిస్తేనే కాంగ్రెస్ సర్కార్ దిగి వస్తుందని తెలిపారు.
ఏ గ్రామంలో అయితే ఏ సర్వే నెంబర్లు అయితే పోతున్నాయో ఆ గ్రామస్తులందరినీ దయచేసి ఒక తాటి మీదకి తీసుకురండి. దయచేసి మీ ఐకమత్యం చెదిరిపోనీయకండి. ఎందుకంటే వీళ్ళు చాలా దుర్మార్గమైన ప్రభుత్వం, విభజించి పాలిస్తారు. మీరు ఒకటే తాటి మీద ఉండండి. ఊళ్ళో అయితే ఇప్పుడు ఎఫెక్ట్ అవుతున్నాయో ఊళ్ళల్లో అనుకోండి, మొత్తం పార్టీలో అంతా కూడా తీర్మానం చేయండి. మీరందరు కలిసి వస్తారా లేదా? మీరు ఒకవేళ కలిసి వచ్చి ఒక పద్ధతి మీద ఉంటే చూద్దాం, లేదంటే మేము అవసరమైతే ఎలక్షన్లు బాయ్కాట్ చేస్తాం, మేము వాళ్ళం కూడా ఓట్ల పాల్గొనమని చెప్పి అవసరమైతే ఒక నిర్ణయం తీసుకోండి. కేంద్ర ప్రభుత్వం దాకా మీ సమస్య పోతుంది. గడ్కరీ నుంచి ఇక్కడ ఉండే ముఖ్యమంత్రి దాకా ఆలోచనలు పడతారు. మీకు ఎవరికైనా సరే న్యాయ సలహాలు కావాలంటే ఇగో మన తెలంగాణ భవన్ గా దీని పేరు ఇప్పటి నుంచి జనతా గ్యారేజ్. మీరు ఎప్పుడంటే అప్పుడు రావచ్చు. మీకు ఏ సమస్యలు ఉన్నా వాళ్ళకి చెప్పచ్చు. మీకు న్యాయపరంగా కూడా ఎలాంటి చిక్కులు లేకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళు మీకు సలహాలు కూడా ఇస్తారు. మీ పోరాటానికి రాజ్యసభలో, శాసనసభలో, బహిరంగ వేదికల్లో మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చే బాధ్యత మాది. శాస్త్రీయంగా జరిగే ఈ పోరాటంలో పార్టీ మొత్తం కూడా మీతో కలిసి ఉంటుంది. మీరు ఎక్కడ పిలిచినా వస్తాం, మీతో పాటు గొంతు కలుపుతాం, న్యాయం జరిగేదాకా మీతో నడిచే బాధ్యత మాది.